ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు మీరు ఇది ఎన్ని గంట నిడివి ఎంత సార్?
రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు చిల్లరండి.
రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు. అంటే మీరు ఇదొక ఒక పెద్ద లైఫ్ స్ట్రగుల్, ఇదొక పెద్ద ఫైట్, పెద్ద ఉద్యమం, దాన్ని రెండున్నర గంటల్లో చెప్పగలిగారండి.
That is art form అండి. సినిమా అనేది రెండున్నర గంటల మూడు గంటల లోపల నిడి ఉంటే నిడి జనరల్గా ఉంటుంది. రెండున్నర గంటల్లో మనం దాన్ని చెప్పాలండి. దీన్నే ఒక చిన్న కథ, పది పేజీల కథ కూడా రాయొచ్చండి బేసికల్గా. దానికి ఆ ఫార్మాట్లో ఒకలా చెప్తాం, దీని ఒక వెబ్ సిరీస్గా ఎనిమిది గంటలు చేయొచ్చండి, ఆ ఫార్మాట్లో చెప్తాం. సినిమా ఫార్మాట్కి చాలా చక్కగా కుదిర్చి చెప్పిన కథ అండి.
అదేలేండి, రామాయణాన్ని కూడా కట్టే కొట్టే తెచ్చాని చెప్పేయచ్చు అనుకోండి,
అంతే అంతే. మనం మూడు గంటల సినిమాలా చెప్తాము.
మూడు ముక్కల్లో కూడా చెప్పచ్చు
అవునండి, సంవత్సరాల తరబడి ఉండే ఒక సిరీస్గా కూడా చెప్పచ్చు.
చెప్పచ్చు.
అవునండి.
అంటే పార్ట్ టూ అవసరం దీనికని మీకు అనిపించలేదా? రెండు పార్ట్లు అనిపించలేదు.
ఆలో ఆలోచన లేదు, ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ సినిమా చూసిన తర్వాత చాలా ఒక కథ ప్రతిదానికి ఒక తర్వాత కొనసాగింపు ఏంటనేది ప్రతిసారి you know audience వదిలేస్తామండి. అది ఒకవేళ మనం పట్టుకుంటే అది పార్ట్ టూ అవుతుంది.
పట్టుకుంటే పార్ట్ టూ అంటే దీనికి ఏమి అలాంటి అవసరం వస్తుందని మీరు అనుకోవట్లేదా?
అవునండి, దానికి ఆస్కారం ఉంది, అది ఉంది, బట్ ఆలోచన లేదండి
ఆస్కారం ఉంది కానీ ఆలోచన లేదు.
ప్రస్తుతానికి అన్నమాట. ఇది
సినిమా సక్సెస్ బట్టి, సినిమా రిజల్ట్స్ బట్టి.
ఎగ్జాక్ట్లీ సినిమా దాన్ని బట్టి ఈ ప్రతి కథ ఎవరు చెప్తారు, ఎలా చెప్తారని డిసైడ్ అయిపోతుందండి. ఇది ఇది దీనికి రెండో భాగం ఉంటే అది డిసైడ్ చేసుకుంటుందండి అది.
అదేలేండి.
బట్ రాసినప్పుడు మాత్రం it's a proper stand alone film అండి.
అదే మీరు I completely comply with what you say. అంటే ఈ రోజునంతా కూడా part one part two trend నడుస్తుంది కదా.
అవునండి,
అండ్ అనుష్క లాంటి ఆర్టిస్టు ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆవిడ తప్పితే ఈ రోజున ఇండియన్ సినిమాలోనే ఇంకొక ఆర్టిస్టు దొరకడం కష్టం.
అవునండి,
ఇంత అంత ఫ్రేము, అంత గార్జియస్, అండ్ ఆ స్టోరీలో ఉండే కంటెంట్ కూడా అంత సీరియస్ కంటెంట్.
అవునండి, అవునండి,
సో అవన్నీ ఉన్న మీదట ఆవిడకి కూడా ఒక లైఫ్లో ఒక బ్రహ్మాండమైన మీరు సాగునీరు ఇచ్చినట్టుగా, గొప్ప సాగునీరు ఇచ్చినట్టుగా, అలా రెండు పార్ట్లకి వెళ్ళ వెళ్ళకుండా మీరు ఒక పార్ట్తోనే
అవునండి, ఒక పార్ట్ చేసాం. బట్ జనరల్ మాట్లాడుకున్నప్పుడు సెకండ్ పార్ట్ ఏది ఉంటే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుందని ఆ మాటలు జాగ్రత్తగా ఉంటాయండి.
డిస్కషన్ వచ్చిందండి ఎప్పుడు
అవి చాలా ఉంటాయండి అది రెగ్యులర్.
వచ్చాయి మీ దగ్గర ఎలాగెట్టు కూడా మాట్లాడుకున్నప్పుడు?
అంటే ఊరికి మాట్లాడుకుంటున్నప్పుడు అండి, మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాగుంటాయి అలాగుంటాయి అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటారండి. But it's standard film.
అదేలేండి,
కొన్ని కథలు కంచికి చేరుతాయండి, అక్కడ చక్కగా ఉంటాయి అన్నమాట. కంచికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కథ మొదలు పెట్టిందంటే అదో అదో అది వేరే కథ. బట్ ఈ కథ అక్కడ కంచికి చేరిద్దండి.
ఇది మంచి మాట. అంటే ఎక్స్ప్లెనేషన్లా కాకుండా దానికి మంచి సొల్యూషన్లా చెప్పారు. కొన్ని కథలు కంచికి చేరిపోతాయి. సో అది చాలా యాక్సెప్టబుల్ పాయింట్ సార్.
అవును సార్.
కానీ మీరు ఒక దర్శక రచయితగా ఈ రోజున్న ట్రెండ్స్లో ఈ రోజున్న ట్రెండ్స్లో మీరు పూర్తిగా అనుష్క గారి మీదే బ్యాంక్ అయిపోయినట్టుగా, along with the content and script that you derived from your observations or from your readings, everything, Anushka గారి మీదే బాగా బ్యాంక్ అయ్యారని అనిపించేటట్టుగా ఉంది sir. Do you accept it?
It's spectacle అండి. నేను నేను అనుష్క స్టార్డమ్ అనేది పుల్ అండి. అది ఆడియన్స్ స్వీటీ గారి కోసం సినిమాకి వస్తారండి. అది కాదనలేని సత్యం. బేసికల్గా నేను బ్యాంక్ అయింది ఏంటంటే ఆ ప్రపంచం మీద, ఆ, ఈ- మా అందరి అనుష్క గారి దగ్గర నుంచి ఆ, నా దాకా, ఓకే, ఆ, అందరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కావచ్చు, ఈ కొత్త ప్రపంచం కావచ్చు, దానిలో ఉన్న డీప్ ఎమోషన్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఇప్పటివరకు చూడని విజువల్ కావచ్చు, గొప్ప నేపథ్య సంగీతం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రేక్షకుల్ని మొదటి ఆటకే స్వీటీ గారి కోసము, ఓకే, ఈ ట్రైలర్ నచ్చ నా కోసం వస్తారండి. మొదటి ఆట అవ్వంగానే అందరి అక్కడి నుంచి ఇది వేరే అండి.
Complete cinema.
So I'm banking on that first morning shows అండి. యాక్చువల్గా ఆ రోజు అప్పుడు దాకా స్వీటీ గారి కోసం సినిమాకి వస్తారు, స్పెక్టికల్ కోసం వస్తారండి. వచ్చిన తర్వాత ఈ ఘాటీ సినిమాకు ఒక ఊపిరి ఉంది, ఒక ఆత్మ ఉంది, ఒక సోల్ ఉంది. దాని గుండెల నిండా ఆ, పొదుగు పొదుక్కొని వెళ్తారండి. సో నేను చెప్పాను, స్వీటీ కోసం రండి, ఘాటీ సోల్ని మీ మనసులో నింపుకొని వెళ్ళండి అని.
బాగుంది. స్వీటీ ఘాటి రెండు బాగున్నాయండి.
అవునండి.
ఆ, ఇప్పుడు మన హీరోయిన్స్లో అంటే మీరు ఇంత బాగా ఒక కన్విక్షన్తో, ఒక బిలీఫ్, ఒక ఫెయిత్, మీరు ప్రతి సినిమా అలాగే తీసారు అనుకోండి. మీరు ఏదో పది సినిమాలు స్టార్ట్ చేసుకునేటట్టుగా దేన్ని ఎప్పుడు చేయలే. ఆ సినిమాని ఆ సినిమా వరకు అది మీ లైఫ్ స్టైల్గా చేసుకుని చేశారు సినిమా.
అవును. అవును.
That is where I really respect you, sir, as a technician మీకు.
Thank you sir. Thank you sir. Thank you sir.
ఆ, కానీ ఈ సినిమాని మీరు ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రయాణంలో నెక్స్ట్ ఈ రోజున అమ్మాయి తప్పితే ఎవరు లేరు చేయడానికి. But are you really so confident to say that ఈ cinema hundred percent blockbuster?
బద్దలైపోద్దండి, చూడండి ఎల్లుండి. స్వీట్ అలా ఉందండి, ఆ సినిమా అలా ఉంది. మీరు ఒకసారి సినిమా చూడండి బేసిక్.
గట్టిగా చెప్పగలరు?
చాలా గట్టిగా చెప్పండి, చాలా గట్టిగా. Because ఆ యాక్షన్ what we did అనేది ఆ తెర మీద చూసుకున్న తర్వాత నాకు అర్థమైపోతుంది. ఈ సినిమా చూసినమ్మటే ఇమీడియట్గా నేను స్వీటీ ఫోన్ చేశాను, బెస్టెస్ట్ పర్ఫార్మెన్స్ ఇది.
గ్రేట్.
ఆ వరల్డ్ కొత్తగా ఉందండి, నేను మైమర్చిపోయాను. ఆ ప్రపంచం, ఆ ఘాటీలు, ఆ ఆ వాళ్ళ స- ఆ సన్నివేశాలు, ఆ డ్రామాస్, ఎమోషన్స్ అవన్నీ నేను చాలా కంపెల్లింగ్గా ఫుల్ఫిల్లింగ్గా ఉన్నానండి. మీరు సినిమా చూడండి, మీరు మనం చూసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
అదేలేండి. అంటే ఈ రోజు వరకు మనం ఆ, ఈ ఒక con contemporary times last thirty Thirty five forty years span కనుక తీసుకుంటే ఒక విజయశాంతి గారితోనే ఆ రికార్డు క్రియేట్ అయింది. ఒక కర్తవ్యం కానీ, ఓ పోలీస్ లాకప్ కానీ, లేకపోతే తర్వాత ఆవిడ చేసిన ఒసే రాములమ్మ కానీ, ఇలాంటి సినిమాలన్నీ land marks, mile stone films కింద నిలబడ్డాయి.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆవిడ తెలంగాణలో ఒక పవర్ఫుల్ ఐకన్గా ఎదగడానికి కూడా రాములమ్మ క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్.
అవును. అవును.
అలాంటి ఒక ఉవేషను, అలాంటి ఒక ల్యాండ్ మార్క్ ఫీచర్స్ కనిపిస్తున్నాయి సార్ ఇందులో మీకు.
ఆలోచించే దిగాము, తీసాము, ఇప్పుడు చూసాము, మీకు చూపించబోతున్నాము.
ఓ గ్రేట్ సార్.
చూడండి.
నేను ఇంకో ఇంకొక మాట అడుగుతాను సార్ మిమ్మల్ని. ఇంత సోల్ సోల్ పెట్టి తీశారు మీరు. నేను మళ్ళీ it may sound repetitive for the viewers, కానీ మీరు ప్రతి సినిమాని అలాగే నమ్మి చేశారు, దీన్ని కూడా అలాగే చేస్తున్నారు అనుకోండి. బట్ టుడే సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని మీద మాట్లాడే మాటలు కానీ, దాని మీద వచ్చే రివ్యూస్ కానీ, దాని మీద వచ్చే అనాలిసిస్లు కానీ, ఇవన్నీ చాలామంది వాటికి రెప్యుగ్నెంట్గా ఫీల్ అవుతున్నారు. వచ్చిన వాటిని ఇలా రాశారు, అలా రాశారు అని. What would be your estimate on the reviews that are playing a very major and crucial role?
But I'm very sure that you know ఈ సినిమా ఒక ఆ, ఒక- ఒక అందమైన ఎక్స్పీరియన్స్, సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ఘాటి అనేది కేవలం ఒక సినిమా కాదు, ఒక అనుభవం, ఒక అనుభూతి అన్నమాట. ఆడియన్స్ అలాగే చెప్తారు, రివ్యూవర్స్ కూడా అదే రాస్తారని ఒక నమ్మకం అండి. And there is a all we need is the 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 eyeballs and the great hearts to see this film అండి. ఈ సినిమా చూసిన తర్వాత ఓకే, మనకంటూ ఒక లోపల ఒక చిన్న ఒక మెరుపు ఉంటుందండి. ఈ సినిమా చూసిన తర్వాత ఒక స్పార్క్ అనేది కనపడిద్దండి.
స్పార్క్.
వీళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తామండి, ఇక మీరు చాలా కష్టపడి తీసిన యాక్షన్ సీక్వెన్స్లు చూస్తామండి. ఒక కంప్లీట్గా ఎంటర్టైన్ చేసే ప్రాసెస్ అంతా ఉంటుందండి. అది చూసి ఆడియన్స్ ప్రతి ఒక్కళ్ళం కూడా మేము కష్ట- మేము చాలా క్లియర్గా బిలీవ్ చేస్తున్నాం. మీరు మా నిర్మాత గారు కావచ్చు, నేను కావచ్చు, అనుష్క గారు కావచ్చు, మిగతా యాక్టర్స్ కావచ్చు, we are completely believing that we have did a great film and we are expecting the same response from the audience అండి. And and same thing with reviewers no basically, but వాళ్ళు ఫస్ట్ ఆడియన్స్కే కదండి యాక్చువల్గా.
Audience audience ఓకేలేండి. ఇప్పుడు
కాదు, ఇప్పుడు ఎంతవరకు you know ఎంతవరకు మేము మేము ముందుకెళ్ళాం, ఎంతవరకు తీసుకెళ్ళామో మాకు తెలుసండి.
ఉమ్,
దాన్ని ముందు పెట్టబోతున్నాం. బట్ you know చాలా ఫస్ట్ క్లాస్లో you know అంటే సే గ్రేట్ డిస్టింక్షన్లో పాస్ అవుతామని మాకు ఆశగా ఉందండి.
ఉమ్, ఇప్పుడు విక్రమ్ ప్రభుని తీసుకొచ్చారు కదా ఈ సినిమాకి.
అవునండి.
అంటే ఈ మధ్య ఈ amalgamation for pan Indian film ఈ అమాల్గమేషన్స్ అనేవి Can't but situations must and షుడ్గా తయారయ్యాయి.
అవునండి.
మ్, ఆ లాంగ్వేజ్ నుంచి ఒకరు, ఈ లాంగ్వేజ్ నుంచి ఒకరు అని. Did you not find a suitable actor for Vikram Prabhu here in Telugu sir?
నేను ఆలోచించిందండి, ఒక క్యారెక్టర్ రాసుకున్నప్పుడు నా పందా అది. నేను దేశరాజ్ అనే క్యారెక్టర్ రాసుకున్నప్పుడు ఈ క్యారెక్టర్కి ఎవరు అనగానే నా సెర్చ్ మొత్తం దేశం అంతా వెళ్ళిపోయిందండి. It can be for example ఎక్కడో ఒక బెంగాలీలో ఉన్నా కూడా నేను అడిగేవాడిని, హిందీలో ఉన్నా అడిగేవాడిని, కన్నడలో ఉన్నా అడిగేవాడిని, మలయాళము, తెలుగు కావచ్చు, కావచ్చు. అక్కడ నాకు కావాల్సిన ఒక ఎత్తి మ్యాస్కులానిటీ అండి. ఇతను ఒక ఒక ఆ ఒడ్డు పొడుగు ఎత్తి మ్యాస్కులానిటీ, ఒక ఘాటి నూట వంద నుంచి నూట యాభై కేజీలు మోయగలిగేవాడు కావాలండి చూ చూడటానికి. రెండోది కళలో ఒక స్వచ్ఛత ఉండాలండి. అండ్ మోర్ దాన్ that ఈ దేశరాజ్ క్యారెక్టర్ ఒక పెయిన్ ఉందండి, ఒక ప్రైడ్ ఉంది, ఒక పవర్ ఉంది. ఎన్ని క్యారెక్టర్స్ ఎవరు అనేది ఒక ఒక వాళ్ళ ప్యాక్కి ఒక లీడర్ లాగా ఉండాలండి. అట్ the same time స్వచ్ఛమైన మనసున్న మనిషిలా ఉండాలండి. ఇదంతా చూస్తా ఉంటే నాకు ఇమీడియట్గా ఇన్స్టెంట్ థాట్, నాకు ఇమీడియట్గా నాకు కనపడిన వ్యక్తి విక్రమ్ ప్రభు అండి. నేను కుంకి చూశాను, గజరాజును ఆయన ఆ కొండల్లో తిరిగేదన్నమాట. అది నాకు చిన్న ఎఫెక్ట్ ఉండొచ్చు బేసికల్గా. ఆయనది టానాకారం చూశానండి, పోలీస్ లాగా ఒక చిన్న ఆ పెయిన్ అండ్ ప్రైడ్ చాలా బాగుంటుందండి. ఆ పవర్ వాళ్ళ అది ఆ టానాకారం సినిమా చాలా అరే ఏ విక్రమ్ ప్రభు అనేది మైండ్లో ఉంటుందండి. మూడోది వచ్చేసరికి నేను ఇరుగుపట్రు ఓటీటీలో చూశానండి. ఇరుగుపట్రు ఎంత బ్యూటిఫుల్ ఎమోషన్స్ ఎంత సటిల్గా చేస్తాడు అని. ఇదే ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న నన్ను విక్రమ్ ప్రభు గారు అడిగారు. ఏంటి Krishna, I was very happy that I నేను ఆయన అప్రోచ్ అయ్యానని, బట్ నువ్వు నా సినిమాలు చూసారు, ఆయన అప్రిషియేట్ చేశారు. ఏంటి క్రిష్ ఇలాగా అంటే నేను చెప్పాను, ఏమండి ఈ ఘాటీలో ఇలా ఉంటుందండి, దేశరాజ్ క్యారెక్టర్ ఉంటుంది కదండి, మనం కుంకి అది చూసాం కదండి, దాని టానాకారం అండి, ఇరుగు పట్టండి, మీరు నా దేశరాజుకి ఏమేం కావాలో అన్ని మీలో ఉన్నాయని నాకు క్లియర్గా ఉందండి యాక్చువల్గా. అండ్ అతను వంద నుంచి నూట యాభై కేజీలు వేసుకొని కొండలు ఎక్కుతూ ఉండాలండి బేసికల్గా. ఇలాంటి క్యారెక్టర్ రాసుకున్న తర్వాత అండి అనుష్క గారు ఈయన ఈడు జోడు చాలా చక్కగా ఉంటారని చెప్పి ఆ క్యారెక్టర్కి ఆయనే రాసుకోవడం జరిగింది, ఆయన్ని అప్రోచ్ అవ్వడం జరిగిందండి.
ఓకే,
ఇందులో ఏమాత్రం సతీ దూరం లేదు. ఈ విక్రమ్ ప్రభు గారు బాగుంటారు ఈ క్యారెక్టర్ అన్నప్పుడు అప్రోచ్ అయ్యామండి.
ఉన్నారు అనుకున్నారు అంతే, సెకండ్ థాట్ లేదు.
లేదండి, looking for performer basically. And he అంటే ఆ క్యారెక్టర్ని అలా పర్ఫామ్ చేసే అతనికి ఈయన ఎగ్జాక్ట్లీ ఎన్ని టిక్కులు పర్ఫెక్ట్ పడిపోయినాయండి.
Of course అదేలేండి, మీకు అట్లాగా అది కనిపించాడు అంతే విక్రమ్ ప్రభు.
అవునండి, అంతే అండి. ఇప్పుడు ఈ శీలావతి రాయంగానే అనుష్క గారు ఎలా అనుకున్నామో ఇది రాయంగానే ఆయన అనుకున్నానండి.
అదేలేండి.
అవునండి,
అండ్ చైతన్యరావుని అటువంటి క్యారెక్టర్ పెట్టడం మాత్రం it is really చాలా గొప్ప మూవ్, పెద్ద మూవ్ అండి.
అవునండి, అవునండి. ఆయనకు స్ట్రీక్ ఉందండి, చైతన్యరావు గారిలో ఆ స్ట్రీక్ ఉందండి యాక్చువల్గా.
మరి
ఆయన చిన్న ఒక వెబ్ సిరీస్లో చూసినప్పుడు అది రెండు సీన్లు చూసినప్పుడు భలే ఉంది అని అనుకున్నానండి. ఆయన పిలిచి కథ చెప్తున్నానండి యాక్చువల్గా. ఆ కథ చెప్తున్నప్పుడు నేను బేరీ చేసుకుంటున్నాను, నేను ఎంతవరకు నేను చెప్తున్నప్పుడు ఆయన కళ్ళల్లో చూసి చెప్తున్నప్పుడు ఆయన కళ్ళల్లో కూడా నేను గమనిస్తున్నానండి. ఆయన ఆయన ఇందాక వేరే ఇంటర్వ్యూలో కూడా అన్నాను, ఆయన కథ అంతా అయిపోయిన తర్వాత నేనా సార్ అన్నాడండి. నాతో నేనా సార్ ఏంటి సార్ అన్నాడు. నాకు వినిపించిందంటే నేనే సార్, ఏంటి సార్ అన్నట్టు వినిపించిందండి.
అన్నట్టు
ఎమ్మటే ఆయన్ని ఒక మరుసటి రెండు రోజుల తర్వాత ఆయనకి ఒక లుక్ టెస్ట్ చేశాము. Then he really rocked it. Same సెట్లోకి వచ్చిన మొదటి రోజే అన్నమాట, the way he behaved actually, అమ్మో ఈ క్యారెక్టర్ పూర్తిగా ఉన్నానని అనిపించింది.
మీరు ఓవరాల్గా సినిమా ఎల్లుండి రిలీజ్ అవుతున్నది అన్నప్పుడు మీరు ఒక్కరూ కూర్చున్నప్పుడు మాతో మాట్లాడడం కాదు, లేకపోతే ఎవరికో క్వశ్చన్లు అడిగితే ఆన్సర్లు చెప్పడం కాదు, మీరు ఒక్కళ్ళు కూర్చున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి sir?
Just waiting for fifth అండి. నో, పూర్తిగా పూర్తిగా ఈ ప్రయాణం పూర్తి అయ్యేది ఐదో తారీఖు అండి. యాక్చువల్గా అక్కడ మొదలైంది అండ్ మీరు ఒక మాట అన్నారన్నమాట, అది నేను గమనించలేదు, అరే నిజమే కదా అనుకున్న మాట అన్నారండి. చాలా గొప్ప మాట కూడా. ప్రతి సినిమాని మీ జీవన శైలిగా అన్నమాట. Because while I'm doing that, that's my life style,
Walk of life, walk of life,
walk of life. But more than that నా లైఫ్ స్టైల్ అది అయిద్దండి. నేను ఒక యాజ్ ఎ టీమ్ కావచ్చు, నేను ఎప్పుడు అంటాను జర్నీనా డెస్టినేషన్ అని అడిగితే కంపెనీ అంటాను అనమాట, with whom we are travelling అనేది.
తెలుసు నాకు.
సో ఆ జర్నీ అనేది ఆ పార్ట్ ఆఫ్ లైఫ్ నాది. ఇప్పుడు ఘాటీ పూర్తయి రిలీజ్ అయిన తర్వాత ఒక పెద్ద భాగం నా జీవితంలో ఒక రెండు సంవత్సరాలు పెద్ద భాగం పూర్తయింది, కొత్త అధ్యాయం మొదలైంది. నాతో పాటు నా నా పిల్లలతో, భార్యతో, వాళ్ళ బిహేవియర్, నా తల్లిదండ్రులు అందరితో కూడా మళ్ళీ కొత్తగా ఆలోచించుకుని కొత్త కొత్తగా ఉంటుంది. నా బిహేవియర్ డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట, మళ్ళీ వేరే విధంగా ఉంటుంది.
అదేలే,
సో I'm just waiting అండి. నో, ఒక what you call you know this good energy అండి, బ్యూటిఫుల్ ఎనర్జీ. ఒక స్వీట్ బటర్ఫ్లైస్ ఉంటాయి చూసారండి.
అవును అవును,
So I'm carrying that energy and I'm waiting for the audience to తీసేది. ఎందుకండి ఒక ఒక జబ్బ మీద ఒక చిన్న చెరుపు జరుపు కోసం అన్నమాట, బాగుందిరా అన్నాడంటే ఎగ్జాక్ట్లీ.
కరెక్ట్. స్మాల్ ప్యాటింగ్ అండి,
దానికోసం నేను ఆశగా ఆశగా చాలా హోప్గా వెయిట్ చేస్తున్నాను సార్.
ఫెంటాస్టిక్. మీ హోపు, మీ ఆశ సఫలీకృతం కావాలి మీ సినిమా. ఎందుకంటే ఏదో కమర్షియల్గా మీరు సినిమాలు చేసేసి డబ్బు పోగేసుకుని ప్రాపర్టీలు కొనుక్కుని ఒక రకమైన వ్యాపారాత్మకమైన ధోరణి మీకు చాలా తక్కువ. యాజ్ I can see
అంటే ఇద్దరు కళ కళ ఉండాలి, వ్యాపారం రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నాను.
రెండు ఉండాలి. అంటే నేను మళ్ళీ ఈ మాట అంటున్నానని మీరు అనుకోవద్దు. ఇది ఇప్పుడు ఈ పాయింట్ మీకు నిజంగా ఆ వ్యాపార ధోరణి, ఆ వ్యాపారాత్మకమైన సరళి మీ మనసులో ఎక్కడున్నా కూడా మీరు హరిహర వీరమల్లు సినిమా వదిలి ఉండేవారు కాదు. Am I right?
అంటే అది దానికి కొన్ని కథలు కంచికి చేరుతాయండి, కొన్ని కథలు మనం ముగించలేమండి. ఆ కథని షెడ్యూలింగ్ కారణాల వల్ల, సో there was no చాలా డిలే అండి. అండ్ అఫ్ కోర్స్ నో నా నావైన విషయాలు నేను వెళ్ళాల్సిన ఉన్నాయి కాబట్టి ఆ సినిమాని నేను బయటకు వచ్చి వేరే వాళ్ళకి ఆ బ్యాట్ అందించడం జరిగింది. బట్ కొన్ని ప్రతి దర్శకుడుగా లైఫ్లోనే చాలా రోలర్ కోస్టర్స్ ఉంటాయి, దర్శకుడికి ఎక్కువ ఉంటాయి ఇంకా అన్నమాట.
Correct,
ఆ విధంగా నేను ఆ ఛాన్స్ మిస్ అయ్యాను
అంతేనండి. హవెవర్ మీరు మీకు అందిందే మీ ఛాన్స్, హండ్రెడ్ పర్సెంట్ మీకు అందిందే మీకు ఛాన్స్.
అంతే. బాగా చెప్పారు. అవునండి.
అండ్ మీకు అందిన ఛాన్స్ మీరు ఎప్పుడు బాగానే దాన్ని బాగా మంచి వ్యవసాయమే చేశారు.
మంచి ఫలాల్ని అందుకున్నారు కాబట్టి ఈ సినిమా అంతకన్నా ఎక్కువగా, ఎందుకంటే Krish is in want of a blockbuster, a landmark, a milestone. లేకపోతే ఇంత శ్రమ ఆ, అన్నదానికి ఓ ప్రాపర్ రిజల్ట్, క్రౌన్ ఉండాలి కదండి.
ఫలితం ఉండాలి. అవునండి.
ఉండాలి కదా.
అవును.
ఆ క్రౌన్ మీకు దొరకాలి ఈ సినిమాతో.
Thank you so much, thank you.
నేను ఆశిస్తున్నాను sir.
Thank you Nagendra, thank you so much.
Thank you for the interview.
Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.